Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉండే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ గురించి తెలుసుకుందాము. అది వచ్చేసి ఏంటంటే సగ్గుబియ్యంతో బోండాలండి. స్పాంజీ లాగా చాలా బాగుంటాయి, సుత్తి మెత్తగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. వీటిని తింటూ ఉంటే మనకి మైసూర్ బోండా తిన్న ఫీలింగ్ వస్తుందండి, అంత బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఇక్కడ చూపించిన విధంగా లావు సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకోవాలి. నేను మనకి రెండు రకాలుగా సగ్గుబియ్యం బయట మార్కెట్స్లో చూస్తూ ఉంటాం కదండి, అవి వచ్చేసి ఇలా ఉంటాయన్నమాట. లావు సగ్గుబియ్యమే వాడుకోవాలి. ఇంకొక సన్నగా ఉండే సగ్గుబియ్యంని మనం జావాలకి అలాగే పాయసంలోకి వాడుతూ ఉంటారు, అవి పనికిరావండి ఈ బోండాలకి. సో ఈ లావు సగ్గుబియ్యంని 1-2 సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళేమీ లేకుండా వంచేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒక కప్పు పెరుగు సరిపోతుంది. అలాగే అరకప్పు నీళ్లు పోసుకొని సగ్గుబియ్యంని నానబెట్టుకోవాలండి. ఇక ఎక్కువగా నీళ్లు పోయకండి, సరిపోతుంది. ఇప్పుడు సగ్గుబియ్యంని పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టేసి కనీసం 3 నుంచి 4 గంటల పాటు నానాలి. మీకు ఎక్కువ టైం ఉన్నట్లయితే ఓవర్ నైట్ పెట్టినా కూడా ఏం పర్లేదు అనమాట. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కింద చేసుకోవాలనుకున్నప్పుడు నైట్ అంతా నానబెట్టుకోవచ్చు, లేదా ఈవినింగ్ టైంలో చేసుకోవాలనుకున్నప్పుడు టిఫిన్ టైంలో నానబెట్టుకున్నా సరిపోతుంది. నేనైతే ఒక 4-5 గంటల తర్వాత చూపిస్తున్నాను. ఎంత సాఫ్ట్గా అయిపోయి ఉంటాయంటే చూడండి, చాలా చక్కగా అయిపోయాయి, ముత్యాల్లాగా ఉన్నాయి చూడండి, బాగా నానిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక కప్పు బియ్య పిండి వేస్తున్నాను, పొడి బియ్య పిండి అండి ఇది. ఒక కప్పుతో మనం సగ్గుబియ్యం, పెరుగు, అలాగే ఒక కప్పు బియ్య పిండి 3 ఈక్వల్గా తీసుకోవాలి. అలాగే మనకి బోండాలు వేయడానికి అనువుగా పిండి ఉండడం కోసం 3 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి వాడుతున్నాను, అదే వాడాలని ఏమీ లేదండి, కానీ మైదా మాత్రం వాడుకోకండి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఇక్కడ చూపించిన విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి, కొంచెం ఎక్కువైనా పర్లేదు. అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. ఇప్పుడు చివరగా వంట సోడా ఒక 2 చిటికెళ్ళు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సగ్గుబియ్యంకి పట్టే విధంగా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే దగ్గర దగ్గర అయిపోతుందండి పిండి అనేది, ఎందుకంటే సగ్గుబియ్యం బాగా నానిపోయాయి కాబట్టి ఎక్కువ నీళ్ళు ఏమీ పట్టవన్నమాట. ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వాటర్ సరిపోతుంది. ఇలా నీళ్ళు పోసి మనకి బోండాలు వేసుకోవడానికి అనువుగా పిండి కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, వీడియోలో చూసిన విధంగా. ఇలా కలుపుకొని వెంటనే బోండాలు వేసేసుకోవడమే. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా బాగా వేడెక్కిందండి కడాయిలో. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం మీడియం హీట్లో పెట్టుకొని ఇలా బోండాలు వేసుకోవాలి. కొంచెం మనం చిన్న సైజులో వేసుకున్నా కూడా బాగా పొంగుతాయండి ఇవి, చాలా బాగా పొంగుతూ రౌండ్గా వస్తాయన్నమాట షేప్ కూడా.
సో వీటిని వేసిన వెంటనే కదపకూడదండి, కొంచెం అతుక్కున్నట్లుగా అవుతాయన్నమాట. 1-2 నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత మనం ఇలా స్ట్రైనర్తో ఒకసారి కలుపుకుంటే విడివిడిగా అయిపోతాయి. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ పునుగుల్ని మాత్రం మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించాలండి చివరి వరకు కూడా. అప్పుడే లోపల వరకు కూడా చక్కగా వేగుతాయి. హై ఫ్లేమ్లోనే వేయించేసారంటే పైన త్వరగా కలర్ వచ్చేసి లోపల ఉడకదనమాట. అదేవిధంగా వీటిని వేయించేటప్పుడు స్ట్రైనర్తో పైన ఇలాగ రౌండ్గా తిప్పుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల పై పైన అక్కడక్కడ వైట్గా రెడ్గా అలా ఉన్నాయి కదండి, అలా కాకుండా రివర్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే చక్కగా అన్ని వైపులా కూడా ఎర్రగా వేగుతాయి. సో ఈ టిప్ మీకు యూజ్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. అన్ని వైపులా కూడా చక్కగా ఎర్రగా వేగుతాయి. కాసేపటి తర్వాత చూస్తే పైన క్రిస్పీగా మంచి కలర్ వచ్చేసాయి చూడండి. సో ఇలా రాగానే పక్కకు తీసేసుకోండి. మిగతా పిండిని కూడా ఇలాగే చేసుకోవాలండి. మీడియం హీట్లోనే వేయించుకోవాలి, అప్పుడే మనకి చక్కగా వేగిపోతాయి. ఈ బోండాలు వచ్చేసి వేడిగా ఉన్నప్పుడు లైట్ క్రిస్పీగా, అలాగే కొంచెం చల్లారిన తర్వాత సూపర్ సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉంటాయి. ఎక్కువసేపు ఏమీ క్రిస్పీగా ఉండవండి. అన్నిటినీ కూడా వేయించిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా ఉన్నాయో మీరే చూడండి. స్పాంజీ లాగా ఉన్నాయన్న, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవండి ఇవి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టమాటో పచ్చిమిర్చి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇదే కాదు, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ వీటితో సర్వ్ చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కింద వాడుకోవచ్చు, లేదా ఈవినింగ్ టైంలో స్నాక్గా కూడా మనం ఈ బోండాలను వేసుకోవచ్చు అండి. ఇంచుమించుగా మైసూర్ బోండా టేస్ట్ ఉంటుందన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. రెగ్యులర్గా ఒకే రకమైన టిఫిన్ కాకుండా ఇలాంటి వెరైటీ టిఫిన్స్ని కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, పిల్లలు కూడా నచ్చుతుందన్నమాట. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.